మిజ్బా ఎవరైతే పాప చాలా అరాచకంతో ఆమె జీవితానికి చనిపోవడానికి వైసీపీ పార్టీ కార్యక్రమ కారణమైంది ఆ అదే బాధ్యతతో ఏదైతే వాళ్ళ తల్లిదండ్రులు నా దగ్గరకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకువెళ్ళి వాళ్లకు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం ఒక ఇంటి ప్లాట్ దీనికి ఇంటి సాక్షిని కూడా ఇస్తున్నారు రెండున్నర లక్ష రూపాయలతో ఇదే కాకుండా మన మైనార్టీ పెద్దలంతా ఒక ఐదు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు నేను కూడా నా చేతిని ఎంత సహాయం చేశాను ఇంకా ఏమైనా ఉన్నా కూడా తప్పకుండా సహాయం చేస్తాము ఈరోజు బిడ్డ కోల్పోయారు వాళ్ళ మగ బిడ్డ ఉన్నారు ఆ బిడ్డ కన్నా బాగా చదివించుకొని సొంత ఇల్లు లేదు పొలం నీరు నుంచి కూడా వైసీపీ నాయకులు పరమేశ్వర్ వీళ్ళు అన్నట్లేదు ఏమి వీళ్ళ పరిస్థితి రోజుకు రోజు గడవ గడవడమే కష్టం ఏమి అటువంటి వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు అక్కడ ఉన్న ఏమీ లేకుండా ఉన్న ఆ ఇల్లు ఖాళీ చేసి పల్లెండి నుంచి పుంగనూరుకు వలస వచ్చేసారు ఇప్పుడు ఇవన్నీ తెలిసిన తర్వాత ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో చాలా సహాయం చేశారు నేను కూడా బాధ్యత తీసుకొని వీళ్ళకి సహాయం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి సహాయం చేపిచ్చాము తప్పకుండా నా ఆలోచన వాళ్ళ ఇల్లు కంప్లీట్ చేసుకోవాలా మనిషికి తలపైన ఒక నీడ అనేది ఉంటే ఆ మనిషి ఎవరైనా కానీ చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు అదే బాధ్యతతో వీళ్ళు ఇక్కడ పనిచేస్తారు దీనికి మన ఎవరైతే పొంగనూరు ఇన్ఛార్జ్ మన బాబున్న చెల్ల బాబన్న కూడా చాలా సహాయం చేశారు మా తమ్ముడు సుహేల్ కూడా చేశారు వీళ్ళందరూ సహాయం చేసి వీళ్ళకి ఫ్లాట్ ఇప్పించారు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తప్పకుండా మనం అందరం కలిసి ఒక మంచి సమాజ నిర్మాణం కోసం మందుకు నడుస్తాం ఈరోజు మిజ్బాగి జరిగింది రేపు ఎవరికైనా రాధ రాధాకి కానీ ఇంకో కానీ ఏ కులంతో పని లేదు మనకి ఎవరికైనా ఇట్లా అన్యాయం జరిగితే మనమందరం కలిసి ఒక మంచి సమాజ నిర్మాణం కోసం మన కులమతాల అతీతంగా భారతదేశ విలువలు చాటుతూ ముందుకు నడుద్దాం చెప్పి సైని